Hi, hello, welcome to 3TV. మీ ప్రశ్నలకి ఈరోజు డాక్టర్ గారిని అడిగి సమాధానాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ రఘునాథ్ రెడ్డి గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మా పేషెంట్స్ కొంతమంది మాకు కొన్ని క్వైరీస్ పంపించారు. సో వాటిని నేను మిమ్మల్ని అడుగుతాను.
ఓకే.
స్వాతి అని ఒక ఆవిడ అడుగుతుంది సార్, 26 ఇయర్స్ అట. లాస్ట్ 3 ఇయర్స్గా సీజన్ మారినప్పుడల్లా బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది. ఇదేమై ఉండొచ్చు? ఈ సీజన్లో తను ఎప్పుడు విక్స్ ఇన్హేలర్ అలాంటి ఇంట్లో దొరికినవి వాడేసుకొని ఎలాగో మేనేజ్ చేస్తుంది. సో ఇది ఇలాగే నెగ్లెక్ట్ చేస్తే ఏమైనా ఆస్తమాకి దారి తీస్తుందా? నేను ఏం చేయాలి? దీనికి ట్రీట్మెంట్ ఏమైనా ఉంటుందా అని అడుగుతుంది.
కాఫ్ అనేది చాలా కామన్ సిమ్టమ్. మనకి జలుబు చేసినా దగ్గు వస్తూ ఉంటుంది, ఆస్తమా ఉన్నా దగ్గు వస్తూ ఉంటుంది, టీబీ ఉన్నా దగ్గు వస్తూ ఉంటుంది, క్యాన్సర్ ఉన్నా, లంగ్ క్యాన్సర్ ఉన్నా కూడా దగ్గు వస్తుంది. సో దగ్గు అనేది చాలా common symptom for many diseases. So దగ్గు ఎందువల్ల వస్తుంది అని కనుక్కోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది ఏంటంటే దగ్గు అంటే నెగ్లెక్ట్ చేసేస్తారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు ఈవిడ చెప్పినట్టుగా 3 ఇయర్స్ నుంచి సీజనల్ కాఫ్ ఉంది, ఎవ్రీ ఇయర్ సీజన్లో వస్తుంది అంటే అది సమ్ సీజనల్ డిజీజ్ are క్రానిక్గా ఉండే రిపీట్ అయ్యే డిజీజ్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటప్పుడు ఏంటంటే వాళ్ళు తాత్కాలికంగా ఏదో కాఫ్ సిరప్, ఏదో ఇన్హేలర్లో, ఏదో లోకల్ ట్రీట్మెంట్ తీసుకున్న తాత్కాలికంగా తగ్గిన తర్వాత దాన్ని నిర్లక్ష్యం చేసేస్తారనమాట.
వాడేస్తున్నారు.
యూజువల్గా ఇట్లా సీజనల్ కాఫ్ వచ్చేది దేంట్లో అంటే ఆస్తమాలో కామన్గా ఉంటుంది అట్లా. అండ్ సిఓపిడి కానీ ఈమె మీరు యంగ్ ఫీమేల్ కాబట్టి ఆస్తమా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో చాలామంది ఏంటంటే దగ్గు ఉన్నప్పుడు మందులు వాడడము, ఆ దగ్గు తగ్గగానే ఆపేస్తారనమాట. బట్ ఆస్తమాలో పర్టికులర్గా అట్లా ఉండదు అనమాట. ఆస్తమా అనేది క్రానిక్ డిజీజ్, దానికి ట్రీట్మెంట్ అనేది రెగ్యులర్గా తీసుకోవాలి.
ఓకే.
సో రాను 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 ఏంటంటే ఇట్లా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ లంగ్ కెపాసిటీ అనేది స్లోగా తగ్గిపోతూ ఉంటుంది, వాళ్ళకు కూడా తెలియదు అనమాట. తర్వాత ఒక కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళ లంగ్ కెపాసిటీ పూర్తిగా తగ్గిపోయి అప్పుడు పెరినియల్ సిమ్టమ్స్ ఉంటాయి. అప్పుడు వాళ్ళు చిన్న పని చేయాలన్నా కూడా ఆయాసం ఉంటుంది అనమాట. ఈ పర్టికులర్ కేసులో ఏంటంటే సీజనల్గా 3 ఇయర్స్ నుంచి కాఫ్ ఉంది అంటే ఆస్తమా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దాన్ని ఎట్లా నిర్ధారించాలి? దాన్ని ఫస్ట్ మీరు విజిట్ అవ్వాల్సింది పల్మనాలజిస్ట్ని.
ఓకే.
ఏదో లోకల్గా ఆర్ఎంపీ డాక్టర్లను లేకపోతే జనరల్ డాక్టర్స్ను అంటే వాళ్ళు తాత్కాలికంగా మీకు మందులు ఇస్తారు, అప్పటికప్పుడు తగ్గుతుంది, మీరు తగ్గిపోయింది కదా అని నిర్లక్ష్యం చేసేస్తారు. యాక్చువల్గా మనకి కాజ్ ఏంటి అనేది తెలియాలి. సో ఈ పేషెంట్లో ఏంటంటే పర్టికులర్గా మీరు పల్మనాలజిస్ట్ దగ్గరని విజిట్ అవ్వాలి. వాళ్ళు మీకు పిఎఫ్టి అని ఒక టెస్ట్ చేస్తారు, spirometry, pulmonary function test or spirometry అంటాం.
okay.
ఆ స్పైరోమెట్రీ టెస్ట్ చేస్తే మనకి ఆస్తమా ఉందా లేదా అండ్ ఒక చెస్ట్ ఎక్స్రే కూడా చేస్తారు. ఇవి చేసి అసలు మీకు ఆస్తమా ఉందా లేదా అనేది ఫస్ట్ నిర్ధారిస్తారు. ఒకవేళ మీకు ఆస్తమా ఉంది అని నిర్ధారణ అవుతే మటుకు రెగ్యులర్గా ఇన్హేలర్స్ వాడాల్సి ఉంటుంది. సో సిమ్టమ్స్ వచ్చినప్పుడే వాడతాను, సిమ్టమ్స్ రానప్పుడు వాడను అన్న కాన్సెప్ట్ ఉండదు ఆస్తమాలో. ఆస్తమాలో రెగ్యులర్గా ఇన్హేలర్స్ వాడాలి అండ్ రెగ్యులర్గా పల్మనాలజిస్ట్తోని ఫాలోఅప్లో ఉండాలన్నమాట.
ఓకే.
సో రెగ్యులర్గా తీసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే ఆస్తమా అనేది స్లోగా అది సివియర్గా అయిపోతుంది, ముదిరిపోతూ ఉంటుంది. అది over a period of time lung capacity కూడా తగ్గిపోతుంది వాళ్ళకి. తర్వాత అది సివియర్ ఆస్తమాగా మారే అవకాశం ఉంటుంది. అప్పుడు ఇన్హేలర్స్ వాడిన రివర్సిబుల్ డిజీజ్ అంటాం ఆస్తమాని. ఆ రివర్సిబుల్ డిజీజ్ ఇర్రివర్సిబుల్ డిజీజ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు మనకి ఇన్హేలర్స్ కూడా అంత ఇదిగా పనిచేయవు అనమాట.
పనిచేయదు.
సో పల్మనాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఇమీడియట్గా PFT are spirometry అనే టెస్ట్ చేయించుకొని అసలు ఆస్తమా ఉందా లేదా అనేది నిర్ధారించుకోవాలన్నమాట.
ఓకే. ఓకే. ఈ ఇన్హేలర్ వాడే పద్ధతి ఏమైనా ఉంటుందా? మార్నింగ్ మార్నింగ్ తీసుకోవాలి లేదంటే ఈవినింగే తీసుకోవాలని?
అంటే ఇన్హేలర్స్లలో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ ఇన్హేలర్స్ అనేది రెగ్యులర్గా వాడాల్సి ఉంటుంది. ఇప్పుడు వన్స్ డైలీ యూజ్ చేసే ఇన్హేలర్స్ కూడా వచ్చాయి. అంటే 24 అవర్స్ యాక్ట్ చేసే long acting beta agonist and 24 hours act చేసే ఇన్హేల్డ్ కార్టికోస్టెరాయిడ్స్ ఇవన్నీ కూడా వచ్చాయి ఇప్పుడు.
ఓకే.
సో వన్స్ అంటే మీ జబ్బు సివియారిటీ బట్టి, మీకున్న సిమ్టమ్స్ బట్టి, అదే రకంగా మీ లంగ్ కెపాసిటీ బట్టి డాక్టర్స్ మీకు ఏది సూటబుల్ అవుతుందో ఇన్హేలర్ అది రాస్తారనమాట.
ఓకే.
అది వన్స్ వాడాలా, ట్వైస్ వాడాలా, థ్రైస్ వాడాలా, అది డాక్టర్స్ మీకు చెప్తారు అది ఆ ఇన్హేలర్ ప్రకారంగా.
డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు.
సో అది వాళ్ళు చెప్పిన విధంగా వాడుకోవాల్సి ఉంటుంది.
ఓకే. ఈ ఇన్హేలర్ లాంగ్ రన్ వాడడం వల్ల ఏమైనా హెల్త్ కాంప్లికేషన్?
ఇన్హేలర్స్ యాక్చువల్గా ఇది ఒక మిస్నామర్. అంటే చాలామందికి ఒక అపోహం ఏంటంటే ఇన్హేలర్స్ వాడితే లంగ్స్ ఎఫెక్ట్ అవుతాయి, ఆర్ లంగ్స్ అలవాటు అయిపోతుంది, తర్వాత అది లేకుండా ఉండలేరు, లేకపోతే ఇన్హేలర్స్ అనేది చాలా సివియర్గా ప్రాబ్లం అవుతేనే ఇస్తారు, ఇన్హేలర్స్ రెగ్యులర్గా వాడకూడదు, దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఉండలేరు.
ఇవన్నీ అపోహలే. ఇన్ఫ్యాక్ట్ అది reverse, inhalers are more safe.
Okay.
ఇన్హేలర్స్లో ఇచ్చే డోస్ మనము చాలా తక్కువ డోస్ అనమాట. అంటే ఇప్పుడు ఆ ఇన్హేలర్లో ఇచ్చేమందే the same effect రావడానికి అదే ట్యాబ్లెట్ రూపంలో ఇచ్చామంటే 1000 రెట్లు ఎక్కువ డోస్ ఇవ్వాలి. అంటే ఇన్హేలర్లో మేము ఫర్ ఎగ్జాంపుల్ 1 మిల్లీగ్రామ్ డోస్ ఇస్తున్నాము అంటే అదే ఎఫెక్ట్ రావడానికి ట్యాబ్లెట్ ఫామ్లో 1000 మిల్లీగ్రామ్స్ ఇవ్వాలి. అండ్ 1000 మిల్లీగ్రామ్స్ మనం మింగుతాము, అది బ్లడ్లోకి వెళ్ళి వేరే ఆర్గన్స్కి కూడా వెళ్తుంది ఆ drug. So side effects tablet ఫామ్లోనే ఎక్కువగా ఉంటాయి.
ఉండే ఛాన్సెస్ ఎక్కువ. ఓకే.
ఇన్హేలర్స్లో ఓన్లీ లంగ్స్లోకే వెళ్తుంది. సో అది ఎంత యాక్ట్ చేసినా లంగ్స్ వరకే యాక్ట్ చేస్తుంది.
ఓకే.
సో వేరే ఆర్గన్స్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉండరు. So inhalers actually are very safe. జనాలకి అదేంటంటే ఆ ఇన్హేలర్స్ ప్రాబ్లం అనుకుంటారు. ఇంకొకటి ఇన్హేలర్స్ అర్లీ స్టేజెస్లోనే ఇన్హేలర్స్ ఎక్కువగా వాడతాం. లేట్ స్టేజెస్లో కూడా కంటిన్యూ చేస్తాం కానీ బట్ అర్లీ స్టేజెస్లో నుంచి ఇన్హేలర్ స్టార్ట్ అవుతుంది. మూడోది ఏమంటే ఇన్హేలర్స్ చిన్న వయసులో చాలామంది అంటారు తల్లిదండ్రులు, ఇప్పుడు ఆస్తమా అనేది చిన్నపిల్లల్లో కామన్గా చూస్తాం. అమ్మో చిన్న వయసులోనే ఇన్హేలర్లు ఎందుకండి, చిన్న వయసులోనే ఇన్హేలర్లు వాడితే వాళ్ళకి అలవాటు అయిపోతుంది, లేకపోతే వాళ్ళ లంగ్స్కి ప్రాబ్లం అవుతుంది అని ఒక అపోహలో ఉంటారు. యాక్చువల్గా రివర్స్ అనమాట. అంటే మనము పిల్లల్లో చూసుకున్నామంటే మన ఊపిరితిత్తులో 20 ఇయర్స్ దాకా, 20 to 21 years దాకా గ్రోత్ ఉంటుంది లంగ్స్కి. సో చిన్నపిల్లల్లో ఆస్తమా అట్లాంటిది ఉందనుకోండి, ఇన్హేలర్స్ మీరు కరెక్ట్గా వాడకపోతే, లేకపోతే ఇన్హేలర్స్ని మీరు వాడట్లేదు, వాడు ఆస్తమా కంట్రోల్ సరిగ్గా లేదు అంటే ఆ లంగ్ గ్రోత్ అనేది సరిగ్గా ఉండదు.
Okay.
So at the end of 20 years or 21 years the child will be left with small lungs. అంటే ఆ పేషెంట్కి ఇన్హేలర్ సరిగ్గా వాడకుండా దగ్గు ఆస్తమాని కంట్రోల్ చేయకుండా వదిలేయడం వల్ల ఏమవుతుందంటే లంగ్స్ పెరగవు సరిగ్గా. సో ఓవరాల్గా 20 ఇయర్స్, ఇంకా 20 ఇయర్స్ తర్వాత లంగ్ గ్రోత్ ఏమి ఉండదు. సో ఆ ఏజ్కి వచ్చేసరికి చిన్న లంగ్సే ఉండిపోతాయి. సో జీవితాంతం వాడు చిన్న లంగ్స్తోనే బతకాలి ఇంకప్పుడు.
Okay.
సో యాక్చువల్లీ ఇన్హేలర్స్ అనేది రెగ్యులర్గా ఏమైనా ప్రాబ్లం ఉంటే పిల్లల్లో వాడాలి, వాడి ఆ దగ్గు ఆయాసం అనేది తగ్గించాలి. అప్పుడు వాళ్ళ లంగ్స్ గ్రో అవుతుంది. లంగ్స్ గ్రో అవుతే పిల్లలు కూడా యాక్టివ్గా ఉంటారు అండ్ వాళ్ళ ఫిజికల్గా కూడా వాళ్ళ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది, రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
త్వరగా ఆస్తమా కూడా రివర్స్ అయ్యే ఛాన్సెస్.
ఈ అవగాహన లేకపోవడం వల్లనో లేకపోతే అపోహల వలన ఏం చేస్తారంటే తల్లిదండ్రులు చిన్న వయసులో ఆస్తమా ఉన్న పిల్లలకి ఇన్హేలర్స్ వాడరు.
ఓకే.
వాళ్ళకున్న ఏమంటారు మిడిమిడి జ్ఞానంతో యాక్చువల్గా వాళ్ళు పిల్లలకి అన్యాయం చేస్తున్నట్టే లెక్క, వాళ్ళకి హాని కలిగిస్తున్నట్టే లెక్క.
అంతే కదా. ఆ చిన్న ఏజ్లోనే వాళ్ళతో ఇన్హేలర్ వాడినట్టు చేస్తే తక్కువ టైంలో తొందరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
వాళ్ళకి రెగ్యులర్గా వాడితే లంగ్ గ్రోత్ బాగుంటుంది, తర్వాత తొందరగా రికవర్ అవుతారు అండ్ ఆస్తమా కూడా రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఫ్యూచర్లో కూడా వచ్చే ప్రాబ్లం. రైట్.
లేకపోతే లంగ్ గ్రోత్ సరిగ్గా ఉండదు అండ్ వాళ్ళ జీవితాంతం కష్టపడతారు ఆ పిల్లలు.
ఇంకోటి సార్, ఇది లంగ్ కెపాసిటీ పెంచుకోవడానికి ఏమైనా ఎక్సర్సైజెస్ ఏమైనా ఉంటాయా?
లంగ్ కెపాసిటీ పెంచుకునే దానికి ఎక్సర్సైజెస్ అంటే ఇప్పుడు డీప్ బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ మజిల్స్ అంటే రెస్పిరేటరీ మజిల్స్ని డెవలప్ చేసే ఎక్సర్సైజెస్ ఉన్నాయి.
ఓకే.
సో ఎట్లా అంటే మనం పర్టికులర్గా సిఓపిడి పేషెంట్స్ కానీ ఇట్లా లంగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు డయాఫ్రమాటిక్ బ్రీదింగ్ అనేసి, డీప్ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ అని ఇట్లాంటివి చేపిస్తాం. దానివల్ల లంగ్ కెపాసిటీ కూడా కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. At the same time respiratory muscle strength improve అవుతుంది. దానివల్ల ఏంటంటే బలంగా గాలి పీల్చుకునే దానికి వస్తుంది అనమాట. సో అట్లాంటి ఎక్సర్సైజెస్ ఉన్నాయి. అండ్ రీహాబిలిటేషన్ పర్టికులర్గా సిఓపిడి పేషెంట్స్లో కానీ లేకపోతే ఇంటర్స్టిషియల్ లంగ్ డిజీజెస్ అంటాం, అట్లాంటి వాళ్ళల్లో రెస్పిరేటరీ ఎక్సర్సైజెస్ చేపించి కొంచెం రెస్పిరేటరీ మజిల్ డెవలప్మెంట్ కండిషనింగ్ అట్లాంటివి ఉన్నాయి.
ఓకే.
బట్ నార్మల్ వాళ్ళల్లో మీరు ఫిజికల్ యాక్టివిటీ ఏది చేసినా కూడా మీరు బ్రీదింగ్ అనేది పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా లంగ్ ఎక్సర్సైజ్ అనేది ఆ రెస్పిరేటరీ మజిల్ ఎక్సర్సైజెస్ అనేది జరుగుతుంది.
బ్రీతింగ్ ఓకే.
సో ఏరోబిక్ ఎక్సర్సైజెస్ లాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే మీ లంగ్ కెపాసిటీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ మీ ఏమంటారు లంగ్ ప్రాబ్లమ్స్ అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా మీకు క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
చాలామంది పేరెంట్స్ కూడా చిన్నపిల్లల్లో ఏదైనా ఇట్లా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం ఆడనివ్వరు వాళ్ళని. ఆడితే మళ్ళీ నీకు ఏమైనా ఇష్యూ అవుతుందేమో అని చెప్పి కూర్చోబెట్టేస్తుంటారు.
యాక్చువల్గా అది రాంగ్. పిల్లలు ఆడితేనే వాళ్ళు ఎదుగుతారు. ఇదంతా ఏంటంటే విషయ సర్కిల్. ఇప్పుడు ఆస్తమా ఉందనుకుందాం, పిల్లలకు కామన్గా ఉండేది ఆస్తమానే. మనం చూసుకుంటే ఆస్తమా ఉంది, వాడికి దగ్గు ఆయాసం ఉందంటే పిల్లలు లంగ్ గ్రోత్ సరిగ్గా ఉండదు, పిల్లలు సరిగ్గా ఆడరు. సో ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉంది అంటే పిల్లలు కూడా సరిగ్గా పెరగరు వాళ్ళు. సో స్టంటెడ్ గ్రోత్ ఉంటుంది. అందుకని ఆస్తమా కంట్రోల్ సరిగ్గా లేని పిల్లల్లో లంగ్స్తో పాటు ఫిజికల్గా కూడా గ్రోత్ తగ్గుతుంది. ఎందుకంటే వాళ్ళు యాక్టివ్గా ఉండరు. ఈ ఆస్తమా వల్ల వాళ్ళు సరిగ్గా తినరు, దానివల్ల వాళ్ళకి స్ట్రెంగ్త్ సరిగ్గా ఉండదు. సో ఓవరాల్గా ఏమవుతుందంటే ఆ పిల్లాడికి గ్రోత్ తగ్గిపోతుంది, స్టంటెడ్ గ్రోత్ ఉంటుంది, అండ్ లంగ్ కెపాసిటీ కూడా తక్కువగానే ఉంటుంది అడల్ట్ వచ్చేసరికి.
గ్రోత్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
సో ఇన్హేలర్స్ అనేవి పిల్లల్లో అయినా పెద్దల్లో అయినా వాడాలి రెగ్యులర్గా, ఒకటి. రెండోది, ఇన్హేలర్స్ అలవాటు అయ్యేవి ఏమి కాదు, ఇవి ఏవి అలవాటు కావు. ఇప్పుడు ట్యాబ్లెట్స్ అలవాటు అవుతాయి, కడుపుకి అలవాటు అవ్వవు కదా.
కాదు.
అట్లాంటప్పుడు ఇన్హేలర్స్ లంగ్స్కి ఎందుకు అలవాటు అవుతుంది? సింపుల్ లాజిక్ అది. సో ఇన్హేలర్స్ జీవితాంతం వాడినా కానీ ఇబ్బంది ఏమీ ఉండదు. ఎందుకంటే ఇన్హేలర్స్లో డోస్ చాలా తక్కువ డోస్ వాడతాం మనము, and they are very safe. And inhalers వల్ల లంగ్ కెపాసిటీ పెరగడమే కానీ అవి అలవాటు అయ్యేది అన్నట్టుగా ఏముండదు. మీకు నిజంగానే ప్రాబ్లం ఉంది అంటే అది తీసుకుంటేనే మీకు ప్రాబ్లం తగ్గుతుంది. ప్రాబ్లం లేదు అన్నప్పుడు మీరే వాడరు రెగ్యులర్గా. అండ్ డాక్టర్ గారికి మీరు ఫాలోఅప్లో ఉన్నారంటే వాళ్ళే మీకు అవసరమైతే తగ్గించేస్తారు మందులు.
స్వాతి గారు విన్నారు కదండి, డాక్టర్ గారు చెప్పిన విషయాలు మీరు ఫాలో అయ్యి మీరు కూడా టెస్టులు చేయించుకొని మీకు ఆస్తమా ఉందో లేదో తెలుసుకోండి. Thank you.